భువనగిరి జిల్లా నారాయణపురం మండల కేంద్రంలోని రాష్ట్ర ప్రభుత్వం ప్రజాపాలన విజయోత్సవ కార్యక్రమంలో భాగంగా మాపల్లె శంకర్ టీం ఆధ్వర్యంలో T V triple nine journalist కొత్త బాలరాజు గౌడ్తో కళాకారుని సంధ్య మాట్లాడుతూ ప్లాస్టిక్ వాడడం కానీ, చెత్తా చెదారం విచ్చలవిడిగా వేయడం కానీ, మూసిని శుభ్రం చేయడం కోసం రాష్ట్ర ప్రభుత్వం మూసి ప్రక్షాళన చేస్తే మనకు మంచినీరు అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం ఎంతో కృషి చేస్తుందని అన్నారు. అనంతరం పాటలతో జనాలకు చైతన్యపరిచారు. ఈ కార్యక్రమాల్లో మాపల్లె శంకర్, రాచకొండ రంగన్న, గుండెల లింగస్వామి, బోనాల నరేందర్, జ్యోతి సంధ్య, సురేష్ పాసం, రాములు పాల్గొన్నారు.
తన జీవితానికి బాటలు వేస్తూ ముందుకు సాగాలి, ముందు ముందుకు సాగాలి,
ముందుకు సాగాలి. అమ్మా నాన్నలు కష్టపడుతూ కాలేజీకి మేము రోజు పంపితే,
కాలేజీకి మేము రోజు పంపితే, కాలేజీకి మేము రోజు పంపితే,
చదువు సందెలే మరిచిపోతూ ఊహల్లో తేలియాడుతూ,
ఊహల్లోనా తేలియాడుతూ, ఊహల్లోనా తేలియాడుతూ,
మత్తుల మునిగి గంతులు వేస్తూ దోస్తులతోనే కాలం గడుపుతూ,
దోస్తులతోనే కాలం గడుపుతూ, దోస్తులతోనే కాలం గడుపుతూ,
తన భవిష్యత్తునంతా యవ్వనమంతా గంగల కలుపొద్దు, యువత ఆగం కావద్దు. ఆలోచించాలి,
యువత ఆలోచించాలి,
తన జీవితానికి బాటలు వేస్తూ ముందుకు సాగాలి, తన జీవితానికి బాటలు వేస్తూ ముందుకు సాగాలి. డ్రగ్స్కు యువత అలవాటయ్యి చెడు మార్గంలో ప్రయాణిస్తూ,
చెడు మార్గంలో ప్రయాణిస్తూ, చెడు మార్గంలో ప్రయాణిస్తూ,
ఆన్లైన్ గేము బెట్టింగ్ ఆడుతూ ఉన్న డబ్బులను పోగొట్టుతూ,
ఉన్న డబ్బులను పోగొట్టుతూ, ఉన్న డబ్బులను పోగొట్టుతూ,
ఒళ్ళును వంచి కష్టము చేసే శ్రమనే మరిసి సోమరులాయే.
శ్రమనే మరిచి సోమరులాయే, శ్రమనే మరిచి సోమరులాయే.
జల్సాలట యువత సుఖమే మరిగి మత్తుల మునిగి మాయమవుతూ ఆలోచించాలి,
యువత ఆలోచించాలి,
తన జీవితానికి బాటలు వేస్తూ
ముందుకు సాగాలి, తమ జీవితానికి బాటలు వేస్తూ ముందుకు సాగాలి.
Collector, teacher, lawyer, doctor, police, ఇంజనీరులు
పోలీసు ఇంజనీరులు, పోలీసు ఇంజనీరులు,
చదువుకొని గొప్పల్లై సమాజ సేవ చెయ్యాలన్నా,
సమాజ సేవ చేయాలన్నా, సమాజ సేవ చేయాలన్నా,
యువతరమంతా కదలాలన్నా, డ్రగ్స్ తరమాలన్నా,
డ్రగ్సును తరమాలన్నా, డ్రగ్సును తరమాలన్నా,
యువతరమంతా కదలాలన్నా, డ్రగ్స్ తరమాలన్నా,
డ్రగ్సును తరమాలన్నా,
మత్తుకు దూరం ఉండాలన్నా, గొప్పగా మనం ఎదగాలన్నా ఆలోచించాలి యువత, ఆలోచించాలి. తన జీవితానికి బాటలు వేస్తూ ముందుకు సాగాలి. తన జీవితానికి బాటలు వేస్తూ ముందుకు సాగాలి. తన జీవితానికి బాటలు వేస్తూ ముందుకు సాగాలి. తన జీవితానికి బాటలు వేస్తూ ముందుకు సాగాలి.
ప్లాస్టిక్ వాడడం కానీ, చెత్త చెదారము విచ్చలవిడిగా పడేయడం కానీ, ఈ మూసిని శుభ్రం చేయడానికి మన ప్రభుత్వం నడుం కట్టింది. మూసి ప్రక్షాళన చేస్తూ మనకు మంచినీరు అందించాలనేసి మన ప్రభుత్వ సంకల్పం. కాబట్టి ఈ మూసిని కాలుష్యం చేయడం వల్ల ప్రతి ఒక్కటి కలుషితం అయిపోతుంది. ఎందుకంటే మనం త్రాగే నీరు ఇక్కడ నుండే వస్తుంది కాబట్టి పశువులు కానీ మనుషులు కానీ ప్రతి ఒక్కరం నీళ్ళతోనే బతుకుతాం. కాబట్టి ఈ కాలుష్యాన్ని అరికట్టి మంచి సమాజాన్ని ఏర్పాటు చేయాలి. వాసన వాసన కమురు వాసన, వాసన వాసన కమురు వాసన, మనిషి కాలిపోయినట్లు మాడు వాసన, వాసన వాసన కమురు వాసన, వాసన వాసన కమురు వాసన, గాలిలోన విషమే నీరులోన విషమే, గాలిలోన విషమే నీరులోన విషమే, నర నరాన విషమే, నర నరాన విషమే, నడిచే కాలమంత విషమే, వాసన వాసన కమురు వాసన, మనిషి పోయినట్లు మాడు వాసన, వాసన వాసన కమురు వాసన, పాలలోన విషమే పెరుగులోన విషమే, పాలలోన విషమే పెరుగులోన విషమే, తల్లి పాలు విషమే నర నరాన విషమే, తల్లి పాలు విషమే నర నరాన విషమే, నర నరాన విషమే, నడిచే కాలమంత విషమే, వాసన వాసన కమురు వాసన, మనిషి కాలిపోయినట్లు మాడు వాసన, వాసన వాసన కమురు వాసన. గలగల పారే.